అబద్ధం చెప్పిన chintu మైనస్ ఒక గుణపాఠం. అనగనగా ఒక అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో chintu అనే ఒక చిన్న గొర్రెల కాపరి ఉండేవాడు. అతను ప్రతిరోజూ ఉదయాన్నే తన గొర్రెలను తీసుకుని పచ్చని కొండలపైకి వెళ్ళేవాడు. అక్కడ గొర్రెలు మేతమేస్తుంటే chintu ఒక చెట్టు కింద కూర్చుని వాటిని కాపలా కాసేవాడు. ఒకరోజు మధ్యాహ్నం చింటూకి చాలా బోర్ కొట్టింది. ఏదైనా అల్లరి చేసి సరదాగా గడపాలనుకున్నాడు. వెంటనే కొండపై ఉన్న ఒక పెద్ద రాయి మీదకు ఎక్కి ఊరివాళ్లకు వినిపించేలా గట్టిగా, పులి, పులి, కాపాడండి, పులి గొర్రెలను పట్టేస్తోంది అని కేకలు వేశాడు. chintu అరుపులు విన్న సూరితాత తన చేతిలోని కర్రను తీసుకుని పరుగు పరుగున కొండపైకి వచ్చాడు. పులిని తరిమికొట్టి చింటూని, గొర్రెలను కాపాడాలని అతను చాలా ఆరాటపడ్డాడు. అతని వెంటే మరికొందరు గ్రామస్తులు కూడా వచ్చాడు. తీరా కొండపైకి వచ్చి చూస్తే అక్కడ పులి జాడలేదు. chintu పగలబడి నవ్వుతూ, నేను మిమ్మల్ని ఏడిపించడానికి అబద్ధం చెప్పాను, ఇక్కడ పులి ఎక్కడుంది అన్నాడు. పాపం సూరితాతకి చాలా కోపమొచ్చింది. అబద్ధాలు చెప్పడం మంచిది కాదు నాయనా అని చెప్పి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత చింటూకి మళ్లీ అల్లరి చేయాలనిపించింది. మళ్లీ అదే అబద్ధాన్ని గట్టిగా అరిచాడు. పులి వస్తోంది, త్వరగా రండి, నన్ను కాపాడండి అని కొండంతా మారుమోగిపోయేలా కేకలు వేశాడు. chintu తన గొర్రెవైపు చూస్తూ ముసిముసి నవ్వులు నవ్వుకున్నాడు. ఊరి జనం మళ్లీ పరుగున వచ్చారు. సూరితాత మరియు మరొక గ్రామస్థుడు ఆయాసపడుతూ కొండపైకి చేరుకున్నారు. కాని ఈసారి కూడా అక్కడ పులి లేదు. ప్రతిసారీ ఇలా అబద్ధాలు చెబితే నిన్ను ఎవరూ నమ్మరు అని వారు చింటూని హెచ్చరించి తిరిగి ఊరిలోకి వెళ్ళిపోయారు. అకస్మాత్తుగా దగ్గరలోని దట్టమైన పొదలచాటు నుండి ఒక నిజమైన పులి బయటకు వచ్చింది. దాని కళ్ళు నిప్పులు చెరుగుతున్నాయి. అది మెల్లగా గొర్రెల మందవైపు రావడం మొదలుపెట్టింది. chintu అది చూసి భయంతో గజగజ వణికిపోయాడు. కాపాడండి, కాపాడండి, నిజంగా పులి వచ్చింది, ఈసారి నేను అబద్ధం చెప్పడంలేదు అని chintu ప్రాణభయంతో అరవడం మొదలుపెట్టాడు. అతను ప్రాణాలు కాపాడుకోవడానికి పక్కనే ఉన్న ఒక చెట్టు పైకి ఎక్కాడు. కింద ఊరిలో ఉన్న సూరితాత మరియు గ్రామస్థులు chintu అరుపులు విన్నారు. కాని వారు, వీడు ఎప్పుడూ ఇంతే, మళ్లీ మనల్ని ఆటపట్టించడానికి అబద్ధం చెబుతున్నాడు అని అనుకున్నారు. అందుకే ఎవరూ అతనికి సహాయం చేయడానికి కొండపైకి వెళ్ళలేదు. పులి ఒక గొర్రెను ఎత్తుకుపోయింది. chintu కొండపై ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉండిపోయాడు. తను ఆడిన అబద్ధాల వల్ల ఒక గొర్రెను కోల్పోయాడని అతను చాలా బాధపడ్డాడు. అబద్ధం చెబితే నిజం చెప్పినప్పుడు కూడా ఎవరూ నమ్మరని అతనికి అర్థమైంది. నీతి: ఎల్లప్పుడూ నిజమే చెప్పాలి.